magha puranam ఎనిమిదవ అధ్యాయం. యమలోక విశేషములు. మృగశృంగుని పట్టుదల చేతను యముని కటాక్షము చేతను ఆ ముగ్గురు కన్యలు నిద్ర నుంచి మేల్కొనిన విధంగా లేచి వారు యమలోకమందు చూసిన వింతలు విశేషాలు వారి తల్లిదండ్రులకు తెలియపరిచిరి. యమలోకమందలి జీవులు తమ పాపపుణ్యములను బట్టి శిక్షలను అనుభవించుచున్నారు. ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకెంతటి శిక్ష అనుభవించుచుండునో ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించిరి. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనప స్తంభానికి కౌగలింపచేయుదురు. సలసలా కాగిన నూనెలో పడవేయుదురు. విషకీటకాలున్న నూతిలో త్రోసివేయుదురు. తలక్రిందులుగా వేలాడగట్టి క్రింద మంట పెట్టుదురు. మరికొన్ని పాపజీవులను శూలాలతో పొడిచి చిత్రహింసలు పెట్టుదురు అని చెప్పుసరికి వారి తల్లిదండ్రులు భయపడి వణికిపోయిరి. అప్పుడు ఆ కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకండి, ఆ నరక బాధ నుండి బయటపడడానికి ఉపాయమొక్కటి ఉన్నది. ప్రతి మానవుడు ఇహమందు సుఖములను అనుభవించి పరమందు ముక్తిని పొందడానికి మాఘమాసమందు నదీ స్నానము చేయుట, తనకు తోచిన దానములు ధర్మములు జపతపాలు ఇత్యాది పుణ్యకార్యములు చేయుట వలన అంతకు ముందు చేసియున్న పాపములన్నీయు పటాపంచలై నశించుటయే కాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. కాన మాఘమాసమందు స్నానఫలము అత్యంత ప్రసిద్ధమైనది. మాఘమాసమందు నదీ స్నానమాచరించి నిష్కల్మష హృదయంతో ఆ శ్రీమన్నారాయణుని పూజించి శక్తి కొలది దానము చేసిన కోటి క్రతువులు చేసినంత ఫలితము కలుగును. మాఘమాసమంతయు పురాణ పఠనము చేసినను లేక వినినను శ్రీహరి దయకు పాత్రులగుదురుగాన మీరు భయపడవలసిన పని లేదు. నరక బాధల నుండి బయటపడడానికి ఇంతకంటే సులభ మార్గము మరి ఒకటి లేదు అని వారి తల్లిదండ్రులకు వివరించిరి. magha puranam ఎనిమిదవ అధ్యాయం సమాప్తం.